Has completed only 40% of its GSDP target in this first half of 25-26, sir. Nearly 60% to be achieved in the next two quarters. How will the government meet such a big target in such a short span?
No, I have given you one slide, go further, 4 years slide, further, further, forward, and back, back, no, yeah. Here if you see, first quarter 2021, 41%, 15% second quarter. That is actuals. Always second quarter is better than first quarter, most of the times. That is where remaining target. We have kept 17.11%. On 17.11%, we have achieved 41%. Now, if I may reduce something, I will achieve 15 plus, if not 17. 15 plus is a big target achievement. Double digit growth, everybody is saying impossible. Now I am going 15 point plus. 17.11 I kept target. All these things you have seen everywhere, 58, 59, all these things they have achieved second quarter only. 59, 56, 55, 56.25, and also 57.09, like that. Even if I reduce 1% doesn't matter, I will achieve 2% also. If I reduce, I will achieve my target, 15 plus.
Agriculture, sir, comes in the later part because first
Yeah, agriculture always coming in the later part, horticulture, agriculture, all these things. Livestock is a continuous process. Agriculture, horticulture will come later part.
Agriculture already, sir.
ఉంది, ఇచ్చాం, పెట్టాం చూడండి, అక్కడ ఇచ్చాం. బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ క్రాప్ వారిగా అగ్రికల్చర్లో బ్రేకప్ గో. అగ్రికల్చర్ కూడా ఇచ్చాం. Previous slide. Next, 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 next. ఇక్కడ ఇందులో మీకు క్లారిటీ ఉంది. అన్ని అగ్రికల్చర్ ఎట్లా పోయింది, ఏ ఏ డిపార్ట్మెంట్ వచ్చింది, అవన్నీ ఉన్నాయి. అందులో కూడా ఏ ఏ డిపార్ట్మెంట్ ఎంత వచ్చిందో అవి కూడా ఇచ్చాను. నెక్స్ట్ వెళ్ళు.
Next, next, industry, industrial sub sector. Next. ఇక్కడ మీరు చూస్తే క్లియర్గా livestock, fishing and aquaculture, అక్కడనే మీకు హార్టికల్చర్, అక్కడనే అగ్రికల్చర్. ఎంత వచ్చిందో క్లారిటీ ఉంది దీంట్లో. లైవ్ స్టాక్ ఎట్లా పెరిగింది, ఫిషింగ్ అండ్ అక్వాకల్చర్ ఎట్లా పెరిగింది, అక్కడి నుంచి వచ్చే కొందికి అది ఇది livestock highest, then fishing and aquaculture. ఇక్కడ కొంచెం హార్టికల్చర్ వచ్చే కొందికి ఇది వస్తుంది. ఇక్కడ హార్టికల్చర్ వచ్చింది మిడిల్, అక్కడ అగ్రికల్చర్ లాస్ట్లో వచ్చింది. అగ్రికల్చర్ కల్టివేషన్ ఎక్కువ ఉంటుంది, ల్యాండ్ ఆదాయం తక్కువ ఉంటుంది. ఎందుకంటే అగ్రికల్చర్ ఎప్పుడు కూడా తక్కువ జిఎస్టిపి కాంట్రిబ్యూషన్, తక్కువ ఆదాయం రైతులకు కూడా. హార్టికల్చర్లో 2.5 టైమ్స్ ఎక్కువ ఉంటుంది, అక్వాకల్చర్లో 3-4 టైమ్స్ ఎక్కువ ఉంటుంది. ల్యాండ్ తక్కువ వాడతాం, బట్ లైవ్ స్టాక్ ఇది మోర్ ఇన్కమ్, that BPL ఫ్యామిలీస్కి. అది ఇది మీకు అన్నీ చాలా క్లియర్గా ఉంది.
సార్, ఈ 17 కీ సెక్టర్స్లో almost 9 sectors are showing degrowth in GVA contribution.
ఏమంటారు?
17 sectors, key సెక్టర్స్లో 9 sectors are contributing, I mean, they are showing degrowth in overall GVA contribution.
Yeah, you are right. కానీ కొన్ని సెక్టర్స్లో వేరే డీ గ్రోత్ అనం, కానీ ఆ ఇయర్ గ్రో అయినంత ఈ ఇయర్ గ్రో కాలేదు.
Reason, sir?
అంటే వేరియస్
Manufacturing ఉంది sir, 11.65 manufacturing,
ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది 11.64, ఈసారి 11.61, more or less same tempo buildup చేసాం.
11.
ఇప్పుడు అగ్రికల్చర్ ఉంది, హార్టికల్చర్ 5.99 లాస్ట్ ఇయర్, ఈసారి 5.63 because of rates, prices are varying. అట్లా వేరియస్ ఫ్యాక్టర్స్ are వస్తాయి దీంట్లో. అగ్రికల్చర్ పాయింట్ లాస్ట్ టైం కూడా 25, ఇప్పుడు కూడా 25లోనే ఉన్నారు. అక్కడ కూడా మీరు చూస్తే పెరిగింది.
అంటే this is contribution to GSDP. That is the growth. అంటే ఇది contribution.
అది కాంట్రిబ్యూషన్ టు జిఎస్టిపి
ఇది contribution to GSDP.
And growth కూడా ఇక్కడ ఇది లాస్ట్ టైం, ఇది ఇయర్ గ్రోత్.
Last time contribution. This is this time.
అదే నేను చెప్పేది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినప్పుడు మీకు ఆ ఫిగర్స్ చూస్తే మీకు ఒక ఐడియాతో ఇది మొత్తం కాంట్రిబ్యూషన్ జిఎస్డిపికి. ఈ హాఫ్ ఇయర్లో కాంట్రిబ్యూషన్ 87,439 కోట్లు. లాస్ట్ ఇయర్ అంత మునుపు ఇయర్ కంటే పెరిగింది 13.08.
అంటే అప్పుడు కాంట్రిబ్యూషన్ 13% ఉంటే ఇప్పుడు 12.4.
ఇప్పుడు వచ్చే కొద్ది 12.4 పెరిగింది contribution.
ఇది contribution. అంటే growth is that, that is the growth side, this is contribution.
అది మీకు గ్రోత్ సైడ్ కాంట్రిబ్యూషన్. ఇంకా ఒకటి రెండు సిట్టింగ్లు అయితే మీకు కూడా అర్థమవుతుంది, అప్పుడు మీరు కూడా ఫాలో అవుతారు.
సరే.
అగ్రికల్చర్ ప్రొడక్షన్ ఏమన్నా
ఇది ఎవ్రీథింగ్ డేటా లేక్లో ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇవన్నీ పెట్టి ఏ పంట వేసారు, ఎంత ఈల్డ్ వచ్చింది అవి కూడా పెట్టి డేటా లేక్లో అనలిటిక్స్ కూడా తీసుకుంటాం. Predictive analytics, how to enhance data lake తీసుకొని అవసరమైతే కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే రైతు సేవా కేంద్రంలో ఉంటారో అతనికి మెసేజ్ పంపించి ఇది నువ్వు చేయాల్సిన పని చేస్తాం. Demand the everything. WhatsApp governance ఉంది, వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. ఈరోజు 22 పారామీటర్స్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అవుతాను నేను రివ్యూ చేస్తున్నా. 42 పారామీటర్స్ మాకు ఈరోజు తీసుకున్నాం. ఏది అవేర్లో ఈరోజు గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఎంత ఉంది, వాటర్ ఎట్టుంది, టెంపరేచర్ ఎట్లుంది, ఎయిర్ క్వాలిటీ ఎట్లుంది, పెస్ట్ ఏమైనా ససెప్టబులా, వేరియస్ పారామీటర్స్. ఇక్కడి నుంచి గైడెన్స్ ఇచ్చే పరిస్థితి వస్తుంది వాళ్ళకు. ఇది పర్ఫెక్ట్ రావాలని నాకు కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మీకే నేను ఎడ్యుకేట్ చేసే పరిస్థితి వస్తే చదువుకున్న వాళ్ళకి ఇంకా అవన్నీ రావాలంటే కొంచెం టైం పడుతుంది. బట్ అందుకే నేను చాలాసార్లు చెప్పింది మీ అందరికీ, we are in inspiring time. అంత మునుపు వాటర్ కోసం కొట్లాడేవాళ్ళం కదా, ఇప్పుడు వాటర్ కోసం కొట్లాట ఉందా? సాల్వ్ అయింది కదా. పవర్ రేట్లు పెరిగాయి కదా, ఇప్పుడు పవర్ రేట్లు పెరగడంలే కదా. 5 ఏళ్ళు గొడవలు కదా, ఏంటి కారణం? ఇన్ఎఫిషియన్సీ కదా. అప్పుడు లేవా అవకాశాలు? ఉన్నాయి. లీడర్ మారిన తర్వాత అన్నీ మారిపోయినాయి. It made all the difference.
Sir, ఈ క్రాప్ నమోదు చేస్తున్నప్పుడు ఆల్రెడీ ఎంత ఏది క్యాలిక్యులేట్ చేస్తున్నారని ఒక అసెస్మెంట్ వచ్చింది.